మీరు చిన్న వ్యాపారం చేస్తున్నారా? లేదా కొత్తగా వ్యాపారం మొదలుపెట్టాలని అనుకుంటున్నారా? కానీ డబ్బుల సమస్య వల్ల ఆగిపోయారా? అయితే ఈ వీడియో మీకోసమే. పూచీకత్తు లేకుండా, తక్కువ పత్రాలతో, పూర్తిగా ఆన్లైన్లో 50,000 నుంచి 10 లక్షల వరకు లోన్ పొందే అవకాశముందని మీకు తెలుసా? అది కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అందించే SBI e MUDRA Loan ద్వారా. ఈ వీడియోలో SBI e MUDRA Loan 2026 అంటే ఏమిటి, ఎవరు అర్హులు, ఎంతవరకు లోన్ వస్తుంది, ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలి, బ్రాంచ్కు ఎప్పుడు వెళ్ళాలి అనే ప్రతి విషయం స్పష్టంగా స్టెప్ బై స్టెప్గా చెప్పబోతున్నాను. చివరి వరకు చూడండి. మీ వ్యాపారానికి ఇది చాలా ఉపయోగపడే సమాచారం. SBI e MUDRA Loan 2026 అనేది చిన్న సూక్ష్మ వ్యాపారులు ఎదుర్కొనే అతిపెద్ద సమస్య అయిన డబ్బుల కొరతకు ప్రభుత్వ స్థాయిలో వచ్చిన ప్రాక్టికల్ పరిష్కారమని స్పష్టంగా చెప్పాలి. ఎందుకంటే పూచీకత్తు లేకుండా 50,000 నుంచి 10 లక్షల వరకు రుణం అందించడం అనేది చిన్న వ్యాపారుల జీవితాల్లో పెద్ద మార్పు తీసుకువచ్చే అంశం. ఈ లోన్ను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రధానమంత్రి ముద్రా యోజన కింద డిజిటల్ విధానంలో అందిస్తోంది. చాలామంది చిన్న వ్యాపారులు బ్యాంక్ లోనంటే భయపడతారు. కారణం పూచీకత్తు, ఎక్కువ పత్రాలు, తిరిగి చెల్లింపు ఒత్తిడి. కానీ ఈ ముద్రా లోన్లో ఈ భయాలన్నింటికీ సమాధానముంది. పూచీకత్తు అవసరం లేదు. అప్లికేషన్ ప్రక్రియ చాలా సింపుల్. ఆధార్ ఆధారిత ఈకేవైసీ, ఓటీపీ ద్వారా ఈ సైన్ చేసి ఇంటి నుంచే లోన్ అప్లై చేయవచ్చు. ముఖ్యంగా 50,000 వరకు లోన్ అయితే బ్రాంచ్కు వెళ్లాల్సిన పనిలేదు. ఇది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వ్యాపారులకు చాలా పెద్ద సౌకర్యం. 50,000 కంటే ఎక్కువ లోన్ కావాలంటే మాత్రం మీ ఎస్బీఐ అకౌంటున్న బ్రాంచ్కు వెళ్లి అవసరమైన డాక్యుమెంట్స్పై సంతకాలు పూర్తి చేయాలి. ఈ లోన్ను కొత్త వ్యాపారం ప్రారంభించడానికి, ఇప్పటికే ఉన్న వ్యాపారాన్ని విస్తరించడానికి, ముడిసరుకులు కొనుగోలు చేయడానికి, మెషినరీ, పనిముట్లు, ఫర్నిచర్, రా మెటీరియల్ తీసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. కిరాణా షాపులు, టైలరింగ్ షాపులు, సెలూన్లు, మొబైల్ రిపేరింగ్ సెంటర్లు, ఆటో రిపేర్ షాపులు, సర్వీస్ యూనిట్లు, తయారీ యూనిట్లు, చిన్న వర్క్షాపులు, అలాగే స్వయముపాధి వృత్తిదారులందరూ ఈ లోన్కు అర్హులు. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునేవారికి కూడా ఈ లోన్ వర్తిస్తుంది. అయితే అప్లై చేసే వ్యక్తికి కనీసం 6 నెలల పాత ఎస్బీఐ సేవింగ్స్ లేదా కరెంట్ అకౌంట్ ఉండాలి. అకౌంట్లో రెగ్యులర్ ట్రాన్సాక్షన్స్ ఉండటం చాలా కీలకం. ఇది బ్యాంకుకు మీ వ్యాపార సామర్థ్యాన్ని చూపించే ప్రధాన ఆధారం.
అవసరమైన పత్రాల విషయానికొస్తే, ఆధార్ కార్డు అకౌంట్కు లింక్ అయి ఉండాలి. వ్యాపార పేరు, చిరునామా, ప్రారంభ తేదీ వంటి వివరాలు ఇవ్వాలి. వర్గం వివరాలు తప్పనిసరి. జీఎస్టీ నంబర్ ఉంటే ఇవ్వడం మంచిది. అలాగే ఉద్యమ్ రిజిస్ట్రేషన్ లేదా షాప్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ సర్టిఫికెట్ ఉంటే లోన్ ఆమోదం అవకాశాలు మరింత పెరుగుతాయి. వడ్డీ రేటు ఇతర ప్రైవేట్ లోన్లతో పోలిస్తే తక్కువగా ఉంటుంది. తిరిగి చెల్లించడానికి గరిష్టంగా 5 సంవత్సరాల వరకు సమయముంటుంది. అంటే ఈఎంఐ భారం తక్కువగా ఉంటుంది. లోన్ ఆమోదం అయిన తర్వాత ఎస్ఎంఎస్ ద్వారా సమాచారం వస్తుంది. అన్ని డాక్యుమెంట్స్ సరిగ్గా ఉంటే సాధారణంగా 30 రోజుల్లోపు లోన్ డబ్బులు అకౌంట్లో జమ అవుతాయి. చాలామంది చేసే పెద్ద తప్పేమిటంటే తప్పుడు సమాచారం ఇవ్వడం లేదా డాక్యుమెంట్స్ అసంపూర్తిగా పెట్టడం. అలా చేస్తే లోన్ రిజెక్ట్ అవుతుంది లేదా ఆలస్యమవుతుంది. కనుక అప్లై చేసే ముందు మీ అకౌంట్ వివరాలు, వ్యాపార సమాచారం సరిగ్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఈ పథకం అసలు ఉద్దేశం ఏమిటంటే చిన్న వ్యాపారులను ఆర్థికంగా బలపరచడం, వారికి బ్యాంకింగ్ సిస్టంపై నమ్మకం కల్పించడం. చేతిలో స్కిల్ ఉంది, ఐడియా ఉంది, కానీ డబ్బుల లేమితో వెనక్కి తగ్గేవారికి SBI e MUDRA Loan ఒక నిజమైన అవకాశం. మీరు వ్యాపారం పెంచుకోవాలని నిజంగా అనుకుంటే, ఈ లోన్ను సరిగ్గా ఉపయోగించుకుంటే మీ జీవితం మారే ఛాన్సుంది. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ప్రభుత్వ పథకాల పూర్తి వివరాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. మీ వ్యాపారం ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.